ఐరన్ లేడే, ఐరన్ లేడీ పో. అమెరికా మా బాస్ కాదు, అమెరికాను భారత్ ఓ మిత్రుడిగా చూస్తుందే తప్ప యజమానిగా కాదు. తన భవితవ్యాన్ని రాసుకోగల సామర్థ్యం భారత్కు ఉన్నది. పరిస్థితులను బట్టి ఎవరితో ఎలా వ్యవహరించాలో మాకు తెలుసు. 1971 యుద్ధ సమయంలో నాటి అమెరికా అధ్యక్షుడు రిచర్డ్ నిక్సన్తో భారత ప్రధాని ఇందిరాగాంధీ. ఏం ఐరన్ లేడీ మొత్తం. అమెరికా మా బాస్ కాదంటే మనకి ఎంత ఒళ్ళు మండాలే. ప్రపంచ దేశాలకు పెద్దన్నగా కీర్తించబడుతున్నాడు అమెరికా అధ్యక్షుడు. అలాంటి దేశాన్ని, అలాంటి దేశ అధ్యక్షుణ్ణి ఒక లేడీ ఏమన్నది? నువ్వు మాకు బాస్ కాదు, అన్నీ మూసుకొని ఉండు బిడ్డ అన్నది. అన్నీ మూసుకొని ఉండి బిడ్డ, మాకు బాసు కాదు నువ్వు అని చెప్పింది. గిట్లాంటి లేడీ కావాలి, ఇట్లాంటి లేడీ కావాలి దేశానికి. లేడీనా జెన్నా అనేది కాదు, ఎవనికి ధైర్యం ఉన్నది అనేది ముఖ్యం. మా మాయావతిని ప్రధాని చేసిన అయిపోయేది కాదే, 1,00,000 మంది రౌడీలను తరిమికొచ్చింది ఉత్తరప్రదేశ్ నుండి. ఇప్పుడు అంటే కొంత మా కాన్సీరామ్ గారు చనిపోవడం వల్ల కొంత భయపడో మరి దేనికో దానికో లొంగిపోయి ఉన్నది. కానీ ముందైతే మహా టెర్రఫిక్కే, దళిత బిడ్డ టెర్రఫిక్కే. ఇందిరాగాంధీ నువ్వు సచ్చి ఏ లోకాన్ని ఉన్నావు కానీ తల్లి, నువ్వు మాకు కూడా నాయనమ్మవే. గిసొంటి వాళ్ళని మేము ఇష్టపడతాం, దేశం కోసం పాటుపడేటోళ్ళని ఇష్టపడతాం. నువ్వు బ్రాహ్మణురాలు అయినా ఇంకో రాలు అయినా ఇంకో రాలు అయినా మాకు సంబంధం లేదు. తల్లి సచ్చి ఏ లోకాన్ని ఉన్నావు కానీ ఓకే, నువ్వు ఒక మొండిదానివి. ఒక 2 రోజులు కొన్ని రోజుల పాటు దేశాన్ని చీకటి కూడా చేసినావు, ఎమర్జెన్సీ కూడా పెట్టినావు. అంత గటికురాలు కాబట్టి అమెరికా లాంటి దేశాన్ని కూడా సవాల్ చేసినావు. ఎమర్జెన్సీ రోజులు తీసుకొచ్చింది ఈ తల్లే, ఈ పుణ్యవతే. కానీ శత్రు దేశాలకు మాత్రం వణుకు పుట్టించిందే. ఒక మనిషిలో మొత్తం చెడు ఉండదు మంచి ఉండదు అనేదానికి ఉదాహరణే ఈ ఇందిరాగాంధీ తల్లి. కానీ నీ మనవడేంది తల్లి ఎటు కాకుండా ఆగమాగం చేస్తాడు. రాజకీయం చేస్తుందా చేయత్తలేదా?